హలో ఫ్రెండ్స్, సమ్మర్లో బయటకు వెళ్ళినప్పుడు ఎండను పడుతూ ఉంటాం కదండి, దానివల్ల మన ఎనర్జీ అంతా కూడా డ్రాప్ అయిపోతుంది. అందుకే ఎనర్జీ ఇన్స్టెంట్గా వచ్చేలాగా, మన హెల్తీగా ఉండేలాగా పుచ్చకాయతో జ్యూస్ చూపిస్తున్నాను. ఇది నేను పేపర్లో చదివానండి, ఎలా ఉంటుందో బాగుంది, ట్రై చేశాను. ముందుగా పుచ్చకాయని ఒక కప్పు పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని యూస్ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి పుచ్చకాయ ముక్కల్ని ఆ కప్ వేసుకున్నాను. అలాగే చిటికెడు అల్లాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోకి నిమ్మరసాన్ని కూడా పిండుకున్నాను. సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్తో వడకెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకుని ముందుగా మనం మిక్సీ పట్టుకుని వడకెట్టుకున్న జ్యూస్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. దీనిపైన చిన్న పుదీనా పెట్టుకొని గార్నిష్ చేసుకున్నాను. ఇది పేపర్లో చూస్ చేశాను అన్నాను కదండి, ఎలా వస్తుందో అనుకున్నాను, చాలా బాగా యూజ్ అయిందండి. ఇన్స్టెంట్గా ఎనర్జీ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.